12వ తారీఖుని నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా మా గురువార్యులు కూడా నాలుగోసారి ఎమ్మెల్యేగా ఇక్కడ ఎన్నికయ్యడం జరిగింది. అయితే గత ప్రభుత్వంకి వచ్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే పూర్వ నరేంద్ర మోడీ గారు కానీ అందరూ సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలా, రాష్ట్రానికి వనరులు ఎలా తీసుకురావాలా, రాష్ట్రాన్ని ఎలా బాగుపెట్టాలా, రాష్ట్రంలో ఉన్న యువత కానీ యువతకి ఎలా ఉద్యోగాలు ఇప్పించాలి. యువత ఇప్పుడు ఆల్రెడీ అందరూ కూడా గంజాయి మత్తులో మునిగిపోయారు. ఇప్పుడంతా కూడా మూర్ఖ పాలన చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ లీడర్ కాబట్టి ఆయన తెలివితేటలన్నీ ఉపయోగించి మన ఆంధ్రప్రదేశ్ని హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో రాబోయే రోజుల్లో హైదరాబాద్ స్థాయిలో ఆయన డెవలప్ చేస్తారని చెప్పేసి మా అందరూ ఆకాంక్ష. రాబోయే రోజులు అందరూ కూడా భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. కూడా చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఇప్పుడు ప్రభుత్వం ఉంది. కానీ మన మోడీ గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఇద్దరు సమిష్టిగా కృషి చేసి అటు సెంట్రల్లో కానీ ఇటు స్టేట్లో కానీ కలిసి పనిచేస్తారు. దాంతో మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కూడా ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఈ రాష్ట్రాన్ని ఎలా దశ దిశ నిర్ణయం చూస్తారని చెప్పేసి చేస్తారు. చంద్రబాబు గతంలో చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎలా డెవలప్ చేశారో దాని ధీటుగా ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలు కాదు, ఇప్పుడు 26 జిల్లాలు అని చేస్తారు. అన్నీ కూడా బాగుంటాయి. యువత మెయిన్, యువతకి ఉద్యోగాలు రావాలా. అదేవిధంగా లోకేష్ బాబు గారు కూడా యువత కోసం ఆలోచించి IT రంగం కూడా చాలా ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మోసపోరు అది ఉపాధి చేశారని చెప్పి వాళ్ళు తిరస్కరించారు ప్రజలు. ఇవాళ విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా మనకు 3 రాజధానులు వద్దు, 3 మొక్కలాట వద్దు, ఒక మొక్క ఆట ఆడదామని చెప్పేసి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అయితే మన రాష్ట్రాన్ని బాగుపెడతారు, ఆయన ముందుకు తీసుకెళ్తారు, దశ దిశ నిర్ణయిస్తారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాదు విశాఖపట్నంలో మాకు మూడు రాజధానులు వద్దని చెప్పేసి మొత్తం అన్ని సీట్లు కూడా మనకు గెలిపించారు. సిటీలో ఉన్న సీట్లన్నీ కూడా గెలిపించారు. వాళ్ళందరూ కూడా ఇవాళ మా ఈ కూటమి దానికి అందరూ కూడా మద్దతుగా పలికి మాకు అందరూ కూడా అత్యంత మెజార్టీ ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి యావత్ ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గారు ఎమ్మెల్యే గారు, మీ కార్యకర్తలు అందరూ కూడా ఎమ్మెల్యే గారు వెనకాటు ఉండి మేము పనిచేయడానికి ఏ రోజు కూడా సిద్ధంగా ఉన్నాం. మీ ఎమ్మెల్యే గారికి ఇప్పుడు ఒక ఆయనతో తోడుగా ఉండి ఆయన ఏది చెప్తే చేయడానికి మా నాయకులందరూ కూడా సమిష్టి కృషి. వాళ్ళ ఒక కార్యకర్తలే కాదు, యావత్ మొత్తం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వెలగపూడి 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 ఆయన ఒక భక్తితో అందరూ కూడా ఆయన అంటే అందరికీ అభిమానం కాబట్టి ఇంత మెజార్టీ ఇచ్చారు. ఇంత మెజార్టీ ఇచ్చారు కాబట్టి రాబోయే రోజుల్లో నియోజకవర్గం కూడా చాలా డెవలప్మెంట్ అభివృద్ధి చేస్తారు మా ఎమ్మెల్యే గారు, చేసి చూపిస్తారని చెప్పేసి మా నాయకులు కార్యకర్తలు కూడా ఆకాంక్ష.
తూర్పు నియోజకవర్గ గడ్డ ఇది వెలగపూడి అడ్డ. ఎందుకంటే మన వెలగపూడికి సరిలేరు మరి ఒకరని పేద బడుగు బలహీన వర్గాల ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి వ్యక్తి వెలగపూడి రామకృష్ణబాబు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎక్కడుంటే అక్కడ నేనంటూ ఉన్నాను, వాళ్ళ సమస్యల్లోనూ, వాళ్ళ బాధల్లోనూ, వాళ్ళ బందీల్లోని, వాళ్ళ కష్టాల్లోని, వాళ్ళ నష్టాల్లోనని వెలగపూడి అక్కడికి వెళ్ళి నిలబడతాడు. కాబట్టి ఈరోజు ప్రజా విజయంగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ఇది మా ఒక్కళ్ళ విజయం కాదండి, ఇది ప్రజా విజయం. 71,000 మెజార్టీ అంటే ఇది కేవలం ప్రజా విజయం కింద నా భావన, నెంబర్ 1. నెంబర్ 2, ఈరోజు ఈ కూటమికి పవన్ కళ్యాణ్ గారు కానీ, మా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ కూటమికి అధినేత అయినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ, వీళ్ళందరూ కలయికే ఈ విజయం. వైసీపీ పార్టీ నాకు తెలిసే స్వాతంత్రం వచ్చి 5 రోజులు అవుతుంది నాకు. ఎందుకంటే ప్రజలకు స్వాతంత్రం వచ్చి ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా ఈ వైసీపీ పరిపాలన తర్వాత స్వాతంత్రం రాష్ట్ర ప్రజలకి, అన్ని రంగాల ప్రజలకు కూడా పోయింది. ఎప్పుడు స్వాతంత్రం వచ్చిందని నన్ను అడిగితే మొన్న 5వ తారీఖు నుంచే స్వాతంత్రం వచ్చిందని నేనైతే చెప్తాను. ఎందుకంటే అంత భయభ్రాంతులతో బతికినటువంటి ఈ వ్యాపారస్తులు కానీ, చిరు వ్యాపారులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ, యువత కానీ అందరూ కూడా బతికారు. కారణం ఏంటి? కక్ష సాధింపు చర్యలు. వాళ్ళు ఓటేయలేదు, వాళ్ళు కొట్టేద్దాం, వీళ్ళు ఓటేయలేదు, వీళ్ళు చంపేద్దాం, వీళ్ళు ఎలా చేశారు వాళ్ళు నరికేద్దాం, వీళ్ళు వ్యాపారాలు కొలగొట్టేద్దాం, ఈ భూములు లాగేసుకుందాం. ఈ విశాఖపట్నంలోని ఈ 3 జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలోని భూములన్నీ కూడా వైసీపీ నాయకుల కబంధ హస్తాల్లో ఉన్నవి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ఈ రాష్ట్రంలోని వైసీపీ పాలన ఉంటే ఈ ప్రజలకు రక్షణ లేదు కాబట్టి కూకటి వేలుతో పెగలించాలనే ఉద్దేశంతోనే ఈరోజు తగిన గుణపాఠం ఈ వైసీపీ చెప్పారు. అయితే ప్రజలు ఎంతో విజ్ఞులు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈ రోజుకి మేమైతే ఏం చెప్తున్నామంటే, మాది ఆనందపడతాం ఈ గెలుపుకి, కూటమి గెలుపుకి ఆనందపడతాం, కానీ గర్వపడం. ఆనందం పడిన వరకే మేము ఉంటాం. గర్వం పడ్డామంటే ప్రజలు మళ్ళీ మాకు తగిన గుణపాఠం చెప్తారన్న విషయం మాకు తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ఇప్పుడు ఒక లైట్ హౌస్, ఒక షిప్ అనేది సముద్ర తీర ప్రాంతాలు ఎంతో దూరంగా ఉంటుంది. దాన్ని ఒడ్డుకి చేర్చే నాయకుడు ఆ లైట్ హౌస్ ద్వారా, లైట్ ద్వారా పలానా ప్రాంతం ఎక్కడ ఉంది, పలానా ప్రాంతం ఉందనే ఆ ఒడ్డుకి చేరుస్తారు. అలాగే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ఒడ్డుకి చేర్చాలి ఎవరైనా ఉన్నారంటే లైట్ హౌస్ లాంటి మనిషి ఎవరంటే చంద్రబాబు నాయుడు. దానికి తేజోడు వాదోడుగా పవన్ కళ్యాణ్ గారు మహానుభావుడు అనకూడదు, కానీ అతను మన జీవితంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరు మర్చిపోరు. ఎందుకంటే కష్ట సమయంలో నేనంటూ ఎవరు భరోసా ఇచ్చినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. అటువంటి నాయకుడిని నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి, ఇదో నా డబ్బులను ఖర్చు పెట్టినటువంటి ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ 100% 100 కూడా కొట్టాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రిగా కీలక పాత్ర కూటమి సభ్యులు పోషిస్తున్నారు కాబట్టి అతను కూడా మరి పైనుంచి దేవుడు వరవిస్తే కానీ పూజారికి ఇదవదన్న, భక్తులకి ఇదవన్నట్టు ఆ పైన ఉన్న నరేంద్ర మోడీ గారు కూడా అన్ని రంగాల్లో రాష్ట్రం చాలా ఈరోజు కూర్చున్నందుకు కుర్చీ కూడా లేదు, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తారు నరేంద్ర మోడీ గారు అనే ఆశ అయితే మాకుంది. ఆ ఆశ ప్రజలకు త్వరలో నెరవేరబోతుంది. ఏదైతే ఈ కూటమి గెలిచిందో, ఈ ప్రజలు ఏదైతే ఓట్లేశారో వాళ్ళందరికీ తూర్పు నియోజకవర్గ వెలగపూడి రామకృష్ణబాబు గారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కూటమి తరపున అలాగే బీజేపీ తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు ప్రజలకు మేము తెలియజేసుకుంటాం మీ ద్వారా. అమరావతి రాజధాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందే డెవలప్ చేశారండి. ఈ ప్రజలు నిజంగా అక్కడికి వెళ్ళి చూస్తే ఎంతవరకు చేశారు, కూర్చొని కుర్చీ లేని టైంలోనే ఎంతో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చాలా చక్కగా డెవలప్ చేశారండి. అసలు వెంటనే ప్రజలు ఇంకొక 5 సంవత్సరాలు ఇస్తే ఇప్పుడు ఈరోజు అమరావతి అయిపోనండి. అమరావతి ఒకటి, పోలవరం ఒకటి, రెండు కళ్ళు ఆంధ్ర ప్రజలకండి. ఎందుకంటే ముందు ఈ ఎమ్మెల్యేలు కూర్చోవాలన్నా, ఇంకెవరైనా కూర్చోవాలన్నా, వెళ్ళి పరిపాలనా విధానం రాజధాని చెయ్యాలన్నా, లేదా పరిపాలన సాగించాలన్నా కుర్చీ అనేది ఉండాలి కదా. ఆ కుర్చీ అనేది అక్కడ రూపకల్పన చేస్తే ఈ 5 సంవత్సరాలు మూడు మొక్కలు అటు ఆడి అక్కడేటి అక్కడేటి ఇక్కడెక్కడని ఏమీ చేయకుండా డమ్మా బుసలు ఎంత అన్నాడు అంత అన్నాడు, గంగరాజు ముంతమావిడి పండు అన్నాడు అని తిన్నాక తీసుకుని వచ్చి ఈ భూములు పుట్లకి వీళ్ళ స్వార్థానికి సరిపోయింది. ఆ యొక్క రాష్ట్రంలో సంపదను అంతా కొల్లగొట్టి 90% వీళ్ళు తినేసి 10% మాత్రం అలాగే వేశారు. ప్రజలు గమనించారు. ఇది అంటే మాకు శాశ్వత పరిష్కారం కావాలి తప్ప క్షణికం మాకు వద్దు. ఇది ఏదైతే డబ్బులు వేస్తుండో భిక్షం వేస్తున్నాను సంగతి తెలిసిపోయింది. నేను బటన్ నొక్కాను, నేను ప్రజల్లోకి వెళ్ళను, నేను ప్రెస్ మీట్లు వెళ్ళను, ప్రజలతో నాకు సంబంధం లేవు, ప్రెస్తో నాకు సంబంధం లేవు, ఉద్యోగస్తులతో సంబంధం లేవు, కార్మికులతో సంబంధం లేవు, నాదంతా హైటెక్ పాలన అనుకుని ఏదైతే అక్కడ ఉన్నటువంటి మరి చంద్రబాబు నాయుడు మాటలు కూడా పట్టించుకోకుండా అసెంబ్లీలో తెలుసు కదా అతన్ని ఏ రకంగా పంపించారో, పట్టించుకోకుండా గర్వం నెత్తికెత్తబక్కి ప్రజలు ఈరోజు ఇది చెప్పారు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు విజనరీ నాయకుడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు పోలవరం పూర్తవుతుంది, రాజధాని పూర్తవుతుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారు, మౌలిక వసతుల రూపకల్పన కల్పిస్తారు. ప్రజలకు ప్రజా సేవకులు అయితే ప్రజలు గెలిపించిన సేవకుల కింద లెక్క. మా దృష్టిలోనే మేము పాలకులం కాదండి, సేవకులం మేము. అంటే ఎమ్మెల్యే గారు గెలిచాడంటే అతను ఏమి ప్రజా సేవకుడి కింద లెక్క, పాలకుడు కాదు. మేము ఎవరైనా సరే. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటాం, పేద బడుగు బలహీన ప్రజలకు అందుబాటులో ఉంటాము. ఈ రోజు స్వాతంత్రం ఏదైతే ప్రజలకు వచ్చిందో వాళ్ళు హ్యాపీగా గుండె మీద చెయ్యేసుకొని హ్యాపీగా ఈ కూటమి ప్రభుత్వంలోనే మరి పేద బడుగు బలహీన వర్గ ప్రజలు బతకొచ్చని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.